పక్కనున్న వ్యక్తి కూడా పిచ్చా నీకు కారు, నువ్వు డ్రీమ్ లక్ష్యాన్ని రాస్తున్నావు అని నవ్విన వ్యక్తి ఈ రోజు ఎవరు పక్కన ఉన్నారండి? సో చాలా మంది అనుకుంటారు సబ్బుల పేస్ట్ కంపెనీ అనుకుంటారు, కానీ సబ్బుల పేస్ట్ వాడితే ఏమొచ్చిందండి? ఏమొచ్చింది? మారిందా లేదా? లైఫ్ మారిందా లేదా? సో వెస్టేజ్ సిస్టమ్ నుంచి ఫస్ట్ నా ఇన్కమ్ వచ్చేసి 280 రూపాయలండి. హైయెస్ట్ ఇన్కమ్ 80,000 విత్ కార్తో నేను. సో నా లైఫ్లో నేను కార్ చూస్తానని అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ లోపల నా పిల్లలకి లైఫ్ ఇచ్చానా లేదా? నిజంగా చెప్తున్నాను, నేను చనిపోయినా కూడా, ఒకవేళ నా భర్త నేను ఈ భూమి మీద లేకపోయినా కానీ నా పిల్లలు హ్యాపీగా బతుకుతారని భరోసా అయితే నాకు. Power of Vestige, power of Vestige, నా Eagles team, Eagles team. So thank you leaders, thank you so much. ఎక్కువ time
Incoming voice call.
So time.